We want release చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. We want, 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 we want. Release చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే.
సీఎం గారికి ట్వీట్ చేయండి, మాకు రోస్టర్ చేసి క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టండి అని. ప్లీజ్, ఇది లాస్ట్ అవకాశం మనకి. మనం కూడా చివరి స్టేజ్లో ఉన్నాము, అర్థమవుతుందా? ఇది చెయ్యి దాటిపోతే ఏం చేసేది ఉండదు. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కోర్టులో ఉంటుంది కేసు, తర్వాత కొట్టేస్తారు. మీకు రాదు ఉద్యోగం, నాకు రాదు. అంతవరకు కష్టపడిందంతా వృధా పాలైపోతుంది. ప్లీజ్.
రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. We want, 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 we want. Release చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి ఏపీపీఎస్సీ వెబ్ నోట్ వెంటనే. రిలీజ్ చేయాలి.
We want justice. జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి. న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి. విద్యార్థుల ఐక్యత. విద్యార్థుల ఐక్యత. రోస్టర్ క్లియర్ చేశాకే. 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 రోస్టర్ క్లియర్ చేశాకే.
We want, we want. Roster clear చేశాకే, roster clear చేశాకే, roster clear చేశాకే, roster clear చేశాకే.